ఇంకో ముచ్చటున్నదుల్లా, అదైతే ఒకసారి చూద్దాం పారి.
ఎగిరంగల్లామె ఇల్లు అలికితే పొద్దుకేసరికి పొక్కిలైందట. హాగో అట్టనే ఉన్నది సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలంలో ఉన్న శిల్పకుంట్ల ఊళ్ళకి సీసీ రోడ్డు వేసిన అధికారుల పనితనం. ఎడ్లు ఏట్ల బాయే ఊరు గంగల బాయే అన్నట్టు ఎవడేడబోతే నాకేంది, నా బిల్లు నాకు వస్తే చాలు అన్నట్టు చేసిర్రు. అగ చూడు, రోడ్డుకు నడుమిట్ల కరెంటు స్తంభం, చుట్టూ సీసీ రోడ్డు. మరి అటు దిక్కు పోయేటి బండ్లు ఎట్లా పోవాలనుకున్నారో? రోడ్డు వేసినావా బిల్లులు వచ్చినాయా అన్నట్టు కాంట్రాక్టరు, కొలతలు వేసినావా బిల్లులు కొట్టినావా పని ఒడిపించుకున్నావా అన్నట్టు అధికారులు ఎవరి కాళ్ళు చేతులు దులుపుకున్నారు. గట్టెట్టేస్తారు రోడ్డు అని ఊరోళ్ళు పోయి అడిగితే మేము కొత్తగా వచ్చినాం గా ముచ్చటేందో మాకు తెలియదని అధికారులు అంటున్నారట. మీరన్నది యొద్ద స్తంభం అని అడిగితే కరెంటులు మాకు తెలవనే తెలియదని వాళ్ళు అంటున్నారట. మరి ఎవరికి తెలవకుండా గా రోడ్డు ఎట్టేసి ఉండొచ్చునో గా ముచ్చట జిల్లా పెద్ద ఆఫీసర్లకే ఎరుకుండాలి. ఇక ఆగో సుశీల జిల్లా కలెక్టర్ సారు, మీ నూతనకల్ మండలంలో అధికారుల పనితీరు ఎట్టున్నదో ఏదో సామెత ఉండే కదా, అత్తలేని కోడలు ఉత్తమురాలు అన్నట్టు అడిగేటోడు లేకుంటే గిట్టనే ఉంటది మరి పనితీరు.